తమ్ముడికి నిశ్చితార్థంరా.
ఏంటి తమ్ముడికి నిశ్చితార్థమా? ఎక్కడా?
మీ ఊళ్ళోనే.
ఈ ఊళ్ళోనా?
అవును.
Okay, good good.
వచ్చే వారమే.
Okay okay, తప్పకుండా.
అమ్మాయికి కూడా చెప్పు, మర్చిపోవద్దు.
ఓకే, ఉంటా. రే Kishore.
Hi, how are you?
ఏంట్రా ఇంత సడన్గా నువ్వు ఇక్కడ?
<laughs>
ఎంత కాలం అయిందిరా నిన్ను చూసి, ఆఫ్టర్ లాంగ్ టైం. అవును, ఇంతకు నువ్వేం చేస్తున్నావు?
పెద్ద ఫైనాన్స్ కంపెనీలో పనిచేస్తున్నాను.
ఫైనాన్స్ కంపెనీలోనా?
యా.
Good good. ఏ విజయ్, మంచి స్ట్రాంగ్ గా రెండు కాఫీ పంపించు త్వరగా.
సత్యమా, వినపడిందా? రెండు స్ట్రాంగ్ కాఫీ అట.
Strong coffee. పాలు లేవు. ఇదిగోమ్మా, పొద్దు నుంచి ఇది ఐదోసారి. పాలు లేవు, అయిపోయింది చెప్పేస్తాను.
ఇదిగో అలా చెప్పావనుకో అయిపోయావే, సర్రు నేను తెత్తులు లేస్తారు.
ఆ హాల్లో కూర్చొని ఆర్డరింగ్లు ఇచ్చేటప్పుడు వంటగదిలో పాలు ఉన్నాయో లేవో తెలుసుకోవద్దు.
అలా ఆర్డర్లు ఇవ్వకపోతే వాళ్ళు మగాళ్ళు ఎలా అవుతారు? హాల్లో ఎవరినో ఎదురుగా కూర్చోబెట్టుకుని ఆర్డర్లు వేస్తారు. లేదని చెప్తే వీళ్ళకి నామోషి. అబ్బా, ఎలా ఇవ్వాలో తెలియక మనకి చచ్చేంత బాధ.
ఆ ఈ మగవాళ్ళు ఎప్పుడు ఇంతేలేమ్మా, హాల్లో దర్జా కూర్చుంటారు, ఆడవాళ్ళ చేత మాత్రం వంటింట్లో డాన్సింగ్ చేయిస్తారు.
సత్యమా, పక్కింటికి వెళ్ళి కాస్త పాలు తీసుకురా.
అబ్బా, హోటల్కి వెళ్ళి తాగుతారులేమ్మా.
ఏ విజయ్, త్వరగా త్వరగా.
అబ్బా
ఇప్పుడు నేను పనిచేస్తున్న ఫైనాన్స్ కంపెనీకి చాలా స్పాన్ ఉంది. పైగా ఎన్ఆర్ఐస్ కూడా దీనిలో వాటాదారులు.
ఓహో,
ఇందులో వడ్డీ ఎక్కువ, లక్కీ డిప్స్ కూడా చాలా ఉన్నాయి. ఇంకా ఎన్నో స్కీమ్స్ ఉన్నాయి. నీ ఫైనాన్షియల్ స్టేటస్ పెంచడానికి నేను ప్రపోజల్తో వచ్చాను.
ప్రపోజల్తో వచ్చావా?
ఆ,
ఏంట్రా అది?
నీ పెళ్లికిచ్చిన కట్నం డబ్బు బ్యాంకులో పెట్టానన్నావు కదా.
అవును.
బ్యాంకులో పెడితే వస్తుందిరా? అదే మా ఫైనాన్స్ కంపెనీలో పెట్టామనుకో, ఆరు నెలల్లో రెట్టింపు అయిపోతుంది. పైగా బోనస్ కూడా వస్తుంది.
నిజమా?
ఆ, ఎంతో మంది పెద్ద పెద్ద వాళ్ళు దీనిలో మెంబర్స్ కూడా. ఒకే ఒక్క వేకెన్సీ ఉంది, అందుకే నీకోసం పరిగెత్తుకొచ్చాను. అది నీకు ఇష్టమైతేనే.
ఇష్టమే అనుకో, కాకపోతే నాకు మరి ఏంటి ఇంత ఆలస్యం?
అయ్యగారు కాఫీ. పక్కింట్లో పాలు అప్పు తీసుకొచ్చాను, అందుకే ఆలస్యమైంది.
ఏ
వేళ పాళ లేకుండా ఎవరు పడితే వాళ్ళు వచ్చి కాఫీ అంటే ఇంట్లో పాలుండొద్దు. నిన్ను కాదులే బాబు, నువ్వు తాగు.
సరే నువ్వు వెళ్ళు. మా పని మనిషి కొంచెం నోటు దురుసు, నువ్వేం పట్టించుకోవద్దు. అది సరే గానీ నీ స్కీమ్ నాకు బాగా నచ్చింది, చాలా ఎక్సలెంట్ గా ఉంది. నీ ఫైనాన్స్ కంపెనీలో చేరతాను, డబ్బుల్ని అరేంజ్ చేసుకుంటాను, ఏర్పాట్లు మాత్రం నువ్వు చూసుకోవాలి.
ఓకేరా, ఆల్ the best. వస్తాను రా.
ఓకే, thank you రా. విజయ మా ఫ్రెండ్ ఇస్తే
మీరు అలా మాటిచ్చేశారేంటి? అది కాదండి, బ్యాంకులో ఉంటే మన డబ్బు సేఫ్, దానికి గవర్నమెంట్ గ్యారంటీ ఉంటుంది. ఇలాంటి ఫైనాన్స్ కంపెనీలో డబ్బేస్తే మన గ్యారంటీ ఏంటి?
గ్యారంటీయా? మన చంద్రబాబు నాయుడు గారు ఇస్తారు, చాలదంటే వాజ్పేయి గారిని మనేస్తారు. చాలా ఊరుకో, గ్యారంటీ గురించి మాట్లాడతావు.
అది కాదండి, మనం రోజు పేపర్లో చూస్తూనే ఉన్నాం కదండి, ఎన్ని ఫైనాన్స్ కంపెనీలు మూతపడిపోతున్నాయో. తెలిసి తెలిసి ఎందుకండి అందులో డబ్బు పెట్టడం?
ఆహా, గట్టిగా దూకుంటే జుట్టు ఊడిపోతున్నావునని, కుర్చీలో కూర్చుంటే కుర్చీ విరిగిపోతున్నావునని, ఫ్యాన్ కింద కూర్చుంటే ఫ్యాన్ ఊడి మీద పడిపోతున్నావునని అనుమానం పడితే అన్ని భయాలే. ఏవైనా వాడు నాకు మంచి ఫ్రెండ్, చాలా నమ్మకస్తుడు. వాడు చెప్పిన ప్రపోజల్ నాకు నచ్చింది, అందుకే ఆ ఫైనాన్స్ కంపెనీలో డబ్బు పెట్టదలుచుకున్నాను.
ఏమండి,
నువ్వు మీ నాన్న దగ్గరికి వెళ్ళి బ్యాంకులో ఉంచిన కట్నం డబ్బు తీసుకురా, వెళ్ళు.
మీ మాట మీదేనా? నా మాట వినిపించుకోరా?
విను.
వచ్చాడు.
ఎందుకు వినాలి? ఆడది చెప్పిన మాట మగాడికి వినవలసిన అవసరం లేదు. ఇద్దరు సైకిల్ మీద వెళుతుంటే పోలీసు వాడు ఆపి చెబితే వింటాం. కరెంటు వాడు వాటర్ వాడు ఎంత బిల్లని చెప్పినా వింటాం. పై ఆఫీసర్ బండబూతులు తిడితే నోరు మూసుకుని మరీ వింటాం. చిలక ముక్కుతోటి చీటీ తీస్తే దండం పెట్టి దాని మాటలు వింటాం. ఇలా అడ్డమైన వాళ్ళ మాటలు వింటాం. కానీ మూడు ముళ్ళు వేసిన పెళ్ళాం చెప్పిన మాట మాత్రం వినం.
ఇంతకీ మీరు నాకు సపోర్ట్ చేస్తున్నారా, సెటైర్ వేస్తున్నారా?
సపోర్ట్ కాదు, సెటైర్ కాదు, జనరల్ ఒపీనియన్.
మీ ఒపీనియన్ మీ దగ్గరే ఉంచుకోండి.
Thanks.
విజయ, మీ నాన్న దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకురా.
నాకిష్టం లేదు.
నీ ఇష్టం కాదు కావాల్సింది, నా ఇష్టం.
నాకిష్టం లేదండి, మీరు ఇంకోసారి ఆలోచించండి.
ఆహా,
మన మంచికే చెప్తున్నానండి, ఇంకోసారి ఆలోచించండి.
నేను చెడుగా ఆలోచిస్తున్నాను. చిచి, ఏట్లోకి.
ఎక్కడికండి?
అదేంటి ఆయన అటు ఈవిడ ఇటు వెళ్ళిపోతున్నారు?
ఆయన అటు వెళ్ళాడు కాబట్టి ఈవిడ ఇటు వెళ్ళింది. నేను అలాగే చెప్తాను.
అర్థం కాలేదు.
మనసు గతి ఇంతే, మొగుడు బ్రతుకింతే, మనసున్న మొగుడుకి సుఖము లేదంటే.
ఇదేంటండి చాప మీద పడుకున్నారు?
సీతాపతి చాపే గతి అన్నారు కదా. హలో మేడం, ఈ మంచం మీ నాన్న ఇచ్చిన సెండాఫ్ మంచం, పడుకుంటే బెండ్ అయిపోతుంది. తీసుకెళ్లి మీ ఊళ్ళో పెట్టుకో. అలకపానుపులో ఇచ్చిన సుజుకి, శోభనానికి పెట్టిన వెండి కంచం, ఇవన్నీ తీసుకెళ్లి మీ బ్యాంక్ లాకర్లో భద్రంగా పెట్టుకో. అరే నువ్వు కూడా మీ నాన్న ఇచ్చిన దానివే కదా, మీ నాన్న దగ్గరికి వెళ్ళిపో.
ఏమండి, అసలు మీరు మాట్లాడేదానికి ఏమైనా అర్థం ఉందా?
అసలు ఈ జీవితానికి అర్థం లేనప్పుడు మాటలకు అర్థం వెతకడం వ్యర్థం. నాకేం అక్కర్లేదు. ఈ శాశ్వత జీవితం ఇలాగే ఈ చాప మీద గడిపేస్తాను, సరిపోతుంది. దేనికన్నా ఇది రాసి పెట్టి ఉండాలమ్మా. ఇంతే ఈ జీవితం అంతా ఇంతే. నన్ను ఎదగనివ్వదు, ఎదగనివ్వదు, అర్థం చేసుకోదు. నేనేమైనా రేసులు కడిగానా, తాగడానికి అడిగానా? ఇంతే బాబోయ్, దేనికైనా రాసి పెట్టి ఉండాలి. ఆ అబ్బో పవర్ కట్టా. అలాగే
చూడు విజయ, బ్యాంకులో ఉంటేనే మన డబ్బు గ్యారంటీ. ఎక్కువ వడ్డీ వస్తుందని ఇంకేదో వస్తుందని ఫైనాన్స్ కంపెనీలో పెట్టడం మాకు బొత్తిగా ఇష్టం లేదమ్మా.
అవునమ్మా, మీకేమైనా పిల్లా పాప? మీ ఇద్దరేగా. అప్పుడే డబ్బు గురించి తాపత్రయం ఎందుకమ్మా?
ఆయనకి తెలిసిన కంపెనీలోనే ఇన్వెస్ట్ చేస్తున్నారు నాన్న.
ఏమోనమ్మా, మా భయం మాది.
అమ్మా, గట్టిగా దూకుంటే జుట్టు ఊడిపోతుందని, ఫ్యాన్ కింద కూర్చుంటే ఫ్యాన్ ఊడి పడిపోతుందని, కుర్చీలో కూర్చుంటే కుర్చీ విరిగిపోతుందని భయపడితే బావిలో కప్పల్లా ఉండిపోవాల్సి వస్తుందమ్మా.
సర్లేమ్మా, మీ డబ్బు మీ ఇష్టం. మీరిద్దరూ కలిసి మీకు ఎలా బాగుంటుందనుకుంటే అలా చేసుకోండి.
Thanks నాన్న, వస్తానమ్మా.
విజయ, భోంచేసి వెళ్ళమ్మా.
లేదమ్మా, బస్కి టైం అయిపోయింది.
తినండి. అదృష్టం అంటే మీదే. అనుకున్న ఎత్తుకు అనుకున్న వెంటనే ఎగిరిపోవచ్చు. మిమ్మల్ని అడిగేవాళ్ళు లేరు, వెనక్కి లాగేవాళ్ళు లేరు. పెళ్ళాలను అస్సలు అడగక్కర్లేదు. మీ టెంపో మీది. నో పెళ్ళాంస్, నో కళ్ళెమ్స్. పిటి ఏంటంటే దేవుడు మనిషి ఊహలకు రెక్కలిచ్చాడు కానీ మనిషికి రెక్కలివ్వలేదు. తినండి. అరే వచ్చేసావేంటి? నువ్వు రావేమో అనుకుని సన్యాసుల్లో కలిసిపోవడానికి డ్రెస్ కూడా ఆర్డర్ ఇచ్చాను.
ఏమండి, ఇటు రండి.
నేను రాను, నా వల్ల కాదు, నో ఎక్స్ప్రెషన్స్, నో మీటింగ్స్. ఈ జీవితానికి ఈ పిట్టలకు మేత వేసుకునే టెంపో చాలు. అది కాదురా, వస్తున్నా. విజయ, నీ నోరు ఎండాకాలం గాని మనసు శీతాకాలం. ఇప్పుడు మనం పెళ్ళెందుకు చేసుకుంటాం? పిల్లల కంటాం, మనవాళ్ళు మనవరాళ్ళు, ఇలా వంశం పెరగడానికి. అలాగే డబ్బు కూడా పెళ్లి చేయాలి అంటే దాన్ని బాగా పెరిగే చోట పెట్టాలి. నేనేమన్నా ప్యాకాటికి అడిగానా, రేసులకు అడిగానా, జోదానికి అడిగానా?
అత్యాశ అన్నిటికన్నా పెద్ద జూదం. మీ మాట కాదని నాకు ఇస్తున్నాను. నాకు మాత్రం అస్సలు ఇష్టం లేదు. మీరు ఇంకోసారి ఆలోచించండి.
అదేరా మీ ఆడోళ్ళు ఒక్కసారి ఆలోచిస్తారు, అదే టెంపోలో ఉండిపోతారు. కానీ మేము పది మందితో పది రకాలుగా ఆలోచించి డెసిషన్ తీసుకుంటాం. ఇదంతా ఎందుకు? మీరు మా చిటికిన వేలు పట్టుకొచ్చారు కదా, ఆ కనెక్షన్ కోసం. అందుకే మొగాళ్ళ మాట వినాలరా మీరు.
శ్రీమద్రమారమణ గోవిందో. ఆ ప్రకారంబుగా ఈ ప్రకారంబుగా దూర్వాస మహాముని ఉపదేశించినటువంటి మంత్రాన్ని పరీక్షించదలిచింది కుంతి కుమారి. అభ్యంగన స్నానం చేసి సూర్య భగవాను దలుచుకుని ఆ మంత్రాన్ని పఠించింది. వెంటనే సూర్యభగవానుడు ప్రత్యక్షమై కుంతీదేవికి పండంటి బిడ్డను ప్రసాదించాడు. అతడే కర్ణుడు. అటు పిమ్మట కుంతీదేవి పాండురాజు శాప అసహాయత వలన దూర్వాసుడు ఉపదేశించినటువంటి మంత్రాన్ని పఠించి యమధర్మరాజు వల్ల ధర్మరాజుని, వాయుదేవుని వల్ల భీమసేనుణ్ణి, ఇంద్రుని వల్ల అర్జునుణ్ణి వరపుత్రులుగా పొందింది. ఇదే మంత్రం చేత మాద్రి కూడా అశ్విని దేవతల వలన నకుల సహదేవుని పుత్రులుగా పొందింది. ఇదే పాండవ జనన రహస్యము, ఇదే పాండవ జనన రహస్యము, జనన రహస్యము. జై శ్రీమద్రమారమణ గోవిందో. కథలు వినడం తప్ప ఒక్కరికి దాతృత్వం లేదు, అన్నీ చిల్లర పైసలే.
దాసు గారు, నాకు పిల్లలు పుట్టే యోగ్యత లేదు.
ఎందుకమ్మా, మీ ఆయన ఆపరేషన్ చేయించుకున్నాడా?
లేదు, కోఆపరేషన్ చేయడం లేదు.
ఏం, ఏదైనా సాంకేతిక లోపమా?
అసలు టచ్ చేస్తేగా ఆ సంగతి తెలిసేది.
ఓహో, ఆ
దాసు గారు, నాకు పిల్లలు పుట్టడానికి మా ఆయన సహకరించడని తేలిపోయింది.
దానికి నేనేం చేయను?
<laughs> దయచేసి నాకు ఆ కుంతి మంత్రాన్ని ఉపదేశించండి.
ఆ
నా ఇష్టం వచ్చిన దేవతలు తలుచుకుని పిల్లల్ని కనేస్తాను.
అయ్యో, అపచారం, అది దేవరహస్యం. ఆ కుంతి మంత్రాన్ని ఎవరికీ చెప్పకూడదు.
అలా అనకండి దాసు గారు. ఇదిగోండి ఈ బంగారు గొలుసు తీసుకొని నాకు ఆ మంత్రాన్ని ఉపదేశించండి.
ఈ బంగారు ఇచ్చి నన్ను బలహీనుడు చేసావమ్మా. సరే, మంత్రోపదేశం చేస్తాను. నీ కర్ణాన్ని ఈ చిరతల దగ్గర చేర్చు.
ధన్యురాలి స్వామి.
చూడమ్మా, ఈ మంత్రం పౌర్ణమి రోజులు మాత్రమే పనిచేస్తుంది. నువ్వు తలుచుకున్న దేవుడు ఏదైనా డిస్టర్బెన్స్ అయితే అదృశ్యమైపోతాడు.
అమ్మో,
ఈ మంత్రం మూడు సార్లు మాత్రమే పనిచేస్తుంది. ఆ తర్వాత నువ్వు ఆటోమేటిక్ గా మర్చిపోతావు. ఇదే పాండవ జనన.
మూడు సార్లు పనిచేస్తుందన్నారు కదా, ఇద్దరూ లేక ముగ్గురు చాలన్నారుగా, సరిగ్గా సరిపోయింది.
విజయ, విజయ, <laughs> Gold chain.
ఏంటండి?
ఏంటి ప్రమోషన్ వచ్చిందా? మీకు ఇది ప్రమోషన్ గిఫ్టా?
ఆ ప్రమోషన్ గోల్డ్ చైన్ కూడా ఇస్తారు, జీతాలు ఇస్తే గొప్ప. <laughs> ఇది మన ఫైనాన్స్ కట్టామే ఆ కంపెనీ ఇచ్చిన గిఫ్ట్. ఎలా ఉంది?
ఇటువంటి ఆ చాలా బాగుంది.
మరి అదే అనవసరంగా వంద అనుమానాలు పడ్డావు చూసావా? గిఫ్ట్ మీద గిఫ్ట్లు ఎలా వస్తున్నాయో. ఈ శుభ సందర్భంలో వన్ వీక్ దాకా no tensions, no worries, no office.
Krishna, ఈయన ప్రకాష్ రావు మహంత్ గారని లాస్ ఏంజల్స్ లో రెస్టారెంట్ ఒకటి కడుతున్నారు.
ఓహో
ఈయన సిలోన్ లో ఆల్రెడీ రెండు రెస్టారెంట్స్ ఉన్నాయి.
Singapore Singapore.
అదే అదే సార్, రెండు పక్క పక్కనే కదా. ఇప్పుడు స్క్రిప్ట్ ఏమిటంటే, నెల్లూరు జిల్లా పంపల దగ్గర ఈయనకి చాలా రొయ్యల చెరువులు ఉన్నాయి.
ఓహో,
కలిసి వచ్చే కాలం వస్తే ఎగిరొచ్చే రొయ్యలు వస్తాయని ఇప్పుడు ఆ రొయ్యల చెరువులు లీజ్కి ఇవ్వాలనుకుంటాడు.
See, I'm planning to go Singapore. I'm not able to concentrate all these businesses. That's why would like to dispose of.
English లో స్క్రిప్ట్ అది. కృష్ణ ఇట్రా. పార్టీ చెదిరిపోకుండా కొట్టుకొచ్చాను. వదిలేస్తే మీరు ఎవరైనా ఎగరేసిపోతారు, అంత డిమాండ్.
కాదురా, ఇందులో మనకి ఎక్స్పీరియన్స్ లేదు కదరా.
మా మా ఊర్లో వాళ్ళ చేపల చెరువులో నాకు ఎక్స్పీరియన్స్ ఉంది. శ్రమ నాది, పెట్టుబడి నీది. ఒకవేళ నీ క్యాష్ ప్రాబ్లం ఉందనుకో, వాళ్ళ చేతే పెట్టుబడి పెట్టిస్తాను, అప్పిస్తారు. కాకపోతే లీజ్ అగ్రిమెంట్ లో కమిట్ అవ్వాలి.
అలాంటి లొసుగులు మనకు వద్దు కానీ డబ్బుని అరేంజ్ చేసుకుంటాను. కన్ఫర్మ్ చేసే.
ఇది కరెక్ట్ స్క్రిప్ట్.
బిడ్డొచ్చిన వేళ గుడ్డొచ్చిన వేళ అంటారు. నాకు నా పెళ్ళం వచ్చిన వేళ ప్రతిదీ కలిసి వచ్చేసింది. మొన్న ఇరవై రూపాయలు షేర్ కొన్నానా, యాభై అయింది. రేపు వంద కూడా అయిపోవచ్చు. అప్పుడేమో ఫైనాన్స్ కంపెనీలో గొలిచిచ్చారు. ఇప్పుడు మన సుధాగర్ లేడు, వాడు ఫ్రెండ్ అబ్రాడ్ వెళ్ళిపోతూ వాడి దగ్గర ఉన్న రొయ్యల చెరువులు మొత్తం రెండు లక్షలకు లీజుకి ఇచ్చేస్తాన్నాడు. నా దగ్గర అంత డబ్బు లేదురా అంటే వాడే అప్పిస్తాన్నాడు. అయ్యయ్యో, నాకు అప్పు అంటే నట్టింట్లో నాగుపాము తిరుగుతున్నట్టే మావాడికి అస్సలు ఇష్టం ఉండదని చెప్పాను. అయినా మనకు అప్పు ఎందుకు విజి? ఏ మన దగ్గర లేవు, నీ నగలు లేవు, బ్యాంకులో పెట్టుకుంటాం, లోన్ తెచ్చుకుంటాం.
నేనివ్వను.
అయ్యో, అలా అంటే ఎలా విజయ?
తాకట్టు పెట్టడం నాకు ఇష్టం లేదు.
తాకట్టు కాదు విజయ్, మన నగలు బీరువాలో పెట్టుకుని ఎదురుగా మంచం వేసుకుని కాపలా కాసే బదులు ఏ బ్యాంక్ సేఫ్ లోనే పెడతాం. వాడే కాపలా కాస్తాడు, వాడే డబ్బిస్తాడు. దీన్ని తాకట్టు అనరు.
అదంతా నాకు తెలీదండి. షేర్స్ లో కొంత డబ్బు పెట్టారు, ఫైనాన్స్ లో కొంత డబ్బు పెట్టారు. వాటిలో తేల్తామో మునుగుతామో తెలిసాక వేరే దాని గురించి ఆలోచిద్దాంలేండి.
అవకాశం వచ్చినప్పుడే దాన్ని అందుకోవాలి. వాన వచ్చినప్పుడు గొడుగేసుకోవాలి కానీ గొడుగుంది కదా అని వర్షం రమ్మంటే వస్తుందా?
నాడా ఉంది కదా అని గుర్రం కొంటావా? మీకు రొయ్యలు తింటమే గాని కొంటం తెలీదు. మీకెందుకండి ఆ వ్యాపారం?
అయితే ఇప్పుడు ఏమంటావు?
నేను నగలివ్వనంతే.
ఇవ్వద్దే.
అది కాదండి.
అసలు నీకేం తెలుసని నేనేం చేద్దామన్నా ప్రతి దానికి వద్దంటావు. నేను మాత్రం ఎదగక్కర్లేదు. నీ నగలేమో బీరువాలో మూలుగుతుండాలి, ఒంటి మీద వేసుకుని ఊరేగు.
నేను చెప్పేది వినండి మీరు.
ఇంకేం మాట్లాడుకోద్దామా? నీ నగలు వద్దు, నీ గోల వద్దు.
ఏమండి? తలుపు తీయండి. మీరింత చిన్న విషయాన్ని కోపం తెచ్చుకుంటే ఎలాగా?
తలుపు తీసే ఉంది. చిచి, ఏంటండి వచ్చారు కదా, వెళ్ళండి.
ఏమండి ఏంటండి చిన్న పిల్లల ఏంటిది?
అవును చిన్నపిల్ల ఉండే, వెళ్ళండి.
ఒకసారి నా మాట వింటారా మీరు?
ఏంటి వినేది? చెప్పాల్సినంత చెప్పేశారు కదా, వెళ్ళండి వెళ్ళండి.
అది కాదండి, ఒకసారి నేను చెప్పేది వినండి.
నేను విన్నాను, మీరు వెళ్ళండి.
సర్లే రండి భోంచేద్దాం.
భోజనమా? అయ్యో నా బతుకు అది ఒకటే తక్కువ. వెళ్ళండి. అర్థం అవట్లేదా? తిన్నాను చెప్పాను కదా, వెళ్ళు.
నా మీద కోపం భోజనం మీద చూపిస్తారేంటి? రండి భోంచేద్దాం.
నాకు భోజనం వద్దు, ఏమొద్దు తల్లి, నన్ను ఇలా ఉన్నాయి ప్రశాంతంగా బతకని నన్ను. భోజనం అంటే భోజనం. సమర్థులకు అవకాశం ఉండదు, చలేసినాడికి చొక్కా ఉండదు, తడుస్తున్నాడికి గొడుగు ఉండదు, అవసరానికి డబ్బు ఉండదు. <laughs> ఈ మాత్రం దానికి డబ్బెందుకో, దాన్ని రెట్టింపు చేయాలన్న ఎదవాసెందుకో.
టిఫిన్ చేద్దురుగాని రండి.
ఎన్నిసార్లు చెప్పాలి వద్దని? రాత్రి నుంచి చెప్తున్నాను. వేళాకోళంగా ఉందా?
నగలొడ్డించానండి.
ఆ నగలు వడ్డిస్తే ఏంటంట? అది కాదురా ఇప్పుడు విజయ్, నీ మాట కారపూసలాగా ఉంటది కానీ నీ మనసు మాత్రం వెన్నపూస. నన్ను అర్థం చేసుకో. ఈ వ్యాపారాలు, ఈ తపన ఇవన్నీ ఎందుకు? మన పెళ్ళి ఎన్నాళ్ళయిందిరా? ఎన్ని రోజులు ఈ అద్దె ఫ్లాట్లో ఉంటాం? మనకు సొంత ఇల్లు వద్దా? మొత్తం ఇయ్యేనా? హే పిచ్చిదానా, నేను దోచుకునే వాళ్ళ కనిపిస్తున్నాను నీకు? సెంటిమెంట్ ఉంచు ఉంచు. ఇప్పుడు వీటిని తీసుకెళ్తున్నానంటే రేపు రెట్టింపు చేసిస్తా నీకు. అబ్బా ఆకలిగా ఉంది, నేను అటు నుంచి ఏమీ తినలేదురా. ప్లేట్ డిజైన్ చాలా బాగుంది, నీ సెలక్షన్ కదా
ఇదే మీరు మ్యాథ్ వేసే పిచ్చుకలకి చెప్పండి.
విజయ్. అది
చూడండి, మీకు చేయడానికి ఇంకా చాలా బిజినెస్లు ఉండొచ్చు, కానీ ఇవ్వడానికి నా దగ్గర ఇంకేమీ లేవు. ఇస్తే మా అమ్మా నాన్నల ఇల్లు పొలం అమ్మేసి వాళ్ళని వీధిన పడేసి మీకు డబ్బు ఇవ్వాలి, అంతే.
చచ్చా అదేం లేదు, ఆకలి అవుతుంది, టిఫిన్ పెట్టు.
తినండి.